గురుభ్యో నమః. శుక్రుడు జూలై ఇరవై ఆరుకు mithuna రాశిలో ప్రవేశించాడు. దాని ఫలితాలు తెలుసుకుందాం. శుక్రుడు మిథున రాశిలో ప్రవేశం జూలై ఇరవై ఆరు శుక్రవారం సారీ శుక్రగ్రహం మిథున రాశిలో ప్రవేశించింది. ఈ రాశిలో ముందే బృహస్పతి అంటే గురుడు అక్కడ ఆల్రెడీ ఉన్నాడు. అక్కడ ఇప్పుడు మిథున రాశిలో గురు శుక్ర యుతి ఏర్పడింది. ఈ రాశిలో శుక్రుడు ఆగస్టు ఇరవై వరకు ఉంటాడు. ఆ తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. మిథున రాశికి అధిపతి బుధుడు. శుక్రుడు గురువుతో పాటు బుధునితో ఉన్న శత్రుత్వం కూడా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మిథున రాశిలో గురు శుక్ర యుతి ఏర్పడడం వల్ల అన్ని పన్నెండు రాశులపైన గ్రహ ప్రభావం మారిపోతుంది. శుక్రగ్రహం సౌందర్యము, ప్రేమ, విలాసము, భౌతిక సుఖాలు, కళలకు కారకుడు. గురువు జ్ఞానము, ధర్మము, ఉన్నత చదువులు, విద్య, న్యాయము, విశ్వాసానికి చిహ్నం. ఈ రెండు వ్యతిరేక స్వభావాల గ్రహాలు కలిసినప్పుడు ఆ వ్యక్తుల నిర్ణయంలో అయోమయము, భావోద్వేగాల్లో అసమతుల అసమతుల్యత, ఆర్థిక అనిశ్చితి వంటి పరిస్థితులు ఏర్పడతాయి. విమాన ప్రమా ప్రమాదాలు కూడా ఏర్పడవచ్చు. శుక్రుడు భోగ విలాస వస్తువులకు ప్రతినిధిగా వ్యవహరిస్తాడు. ఈ గ్రహ ప్రభావం బలహీనంగా ఉన్నప్పుడు పాలు, సౌందర్య సాధనాలు, వస్త్రాలు, పెట్రోలియం ఉత్పత్తులు మొదలైన వాటి ధరలు పెరగవచ్చు. మిథున రాశి సంబంధం మిథున రాశి సంబంధాలు మీడియాకు సంబంధించిన కనుక అనేక వివాదాలు, అపోహలు, ప్రజావేదికలపై వాద వివాదాలు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు మిథున రాశి శుక్ర ప్రవేశం వల్ల పన్నెండు రాశులపై గల ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి శుక్రుడు మో మూడవ భావం అంటే మేషం నుంచి లెక్క మేషం నుంచి లెక్క పెడితే శుక్రుడు మూడో ఇంట్లో ఉండన్నమాట ఉద్దేశం అయితే. మేష మేషరాశి శుక్రుడు మూడవ భావంలో ఉండు. అన్నదమ్ముల నుంచి సహాయం లభిస్తుంది. చిన్న ప్రయాణాల ద్వారా లాభాలు పొందవచ్చు. పరాక్రమము, ఆత్మవిశ్వాసము, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అనుకూలమైన సమయం, ముందుకు ఆలోచించి సాగండి. వృషభ రాశి శుక్రుడు రెండవ భావంలో. మీ మాట తీయగా ఉంటుంది. కుటుంబ కుటుంబ ధనము, ఆస్తి నుండి లాభం పొందవచ్చు. మహిళలకు ప్రత్యేక లాభ సూచనలు ఉన్నాయి. థైరాయిడ్ సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. తలనొప్పి, ఒత్తిడి ఉండవచ్చు. ఆహార నియమాలు పాటించండి. మిత్రు మిథున రాశి శుక్రుడు ఒకటో భావంలో ఉంది. ఈ రాశిలో గురువు మరియు శుక్రుడు ఇద్దరు ఇద్దరు ఉన్నారు. మానసిక ఒత్తిడి, తెలియని భయం ఉండవచ్చు. సామాజిక ఒత్తిడిని అనుభవించవచ్చు. ఆరోగ్యమే ప్రత్యేక శ్రద్ధ అవసరం. శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండండి. ధాన్యము, మైండ్ఫుల్నెస్ అనుకూలంగా పనిచేస్తుంది.
కర్కాటక రాశి, శుక్రుడు పన్నెండవ భావం. ఇంట్లో సౌకర్య సౌఖ్యవంతమైన వస్తువులపై ఖర్చులు పెరుగుతాయి. ప్రేమ సంబంధాలు చిక్కులు రావచ్చు. అపోహలు పెరిగే అవకాశం ఉంది. అనవసరపు ఖర్చులు తగ్గిస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సింహరాశి, శుక్రుడు పదకొండవ భావం. పాత ప్రేముడు పాత ప్రేమికుడు కలిసే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలు కనిపిస్తాయి. ప్రేమ సంబంధాల పాత తప్పుల నుంచి నేర్చుకొని ముందుకు వెళ్ళాలి. కన్యారాశి, శుక్రుడు పదవ భావంలో. పనిచోట సత్కారం లభించవచ్చు. ఉన్నతాధికారుల మద్దతు ఉంటుంది. కానీ పని ఒత్తిడి తీవ్రంగా ఉండొచ్చు. తండ్రితో చర్చలు లాభదాయకంగా ఉంటాయి. తులారాశి, శుక్రుడు తొమ్మిదవ భావంలో. భాగ్యవృద్ధి సూచనలు. సంతాన భాగ్యంగా లభిస్తుంది. సంతానం వల్ల లాభాలు వస్తాయి. ప్రయాణం సుఖంగా ఉంటుంది. ధార్మిక అభిరుచి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. వృశ్చిక రాశి, శుక్రుడు ఎనిమిదవ భావంలో. థైరాయిడ్ సమస్య ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి, అస్థిరత ఉండవచ్చు. యోగా, వైద్య సలహా అనుసరించి మేలుగా ఉంటుంది. ధనురాశి, శుక్రుడు ఏడవ భావంలో. వివాహ జీవితం సుఖంగా ఉంటుంది. అవివాహితులకు వివాహ సూచనలు ఉండొచ్చు. కొత్త సంబంధాల మోసపోయే అవకాశాలు ఉంటుంది. కొత్త పరిచయాలు జాగ్రత్తగా పరిశీలించండి. మకర రాశి, శుక్రుడు ఆరవ భావంలో. రోగాలు, శత్రువులు, అప్పులు వంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంది. న్యాయపరమైన వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. సంయమనం పాటిస్తే సమస్యలు అధిగమించవచ్చు. కుంభరాశి, శుక్రుడు ఐదవ భావంలో. సంతానంతో సంతోషము, సహకారం లభించవచ్చు. విద్య, కెరీర్ రంగాల అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత ఉన్నత పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాల్లో తగాదాలు ఉండవచ్చు. అనవసర వాదనలు నివారించండి. మీనరాశిలో శుక్రుడు నాలుగో శుక్రుడు నాలుగో భావంలో. కుటుంబ కలహాలు ఉండవచ్చు. వాహనం లేదా ఇల్లు సంబంధ ఖర్చులు పెరగవచ్చు. మానసిక కలతలు ఉండవచ్చు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త పాటించండి. ఖర్చులపై నియంత్రణ అవసరం. శుక్రదోష నివారణకు చేయాల్సిన శుభకార్యాలు, రెమెడీస్ అనమాట. శుక్రవారం ఉపవాసం ఉండండి. తెలుగు తెలుపు రంగు వస్త్రాలు ధరించండి. ఓం శుం శుక్రాయ నమః మంత్రాన్ని జపించండి. ఆవులకు పచ్చిగడ్డి తినిపించండి. తెల్ల మిఠాయిలు, బియ్యం, పెరుగు దానం చేయండి. శివలింగంపై చందనము పాలు అభిషేకించండి. ధన్యవాదాలు.